ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రక్తపు మడుగుల్లో ఉన్న ఆద్యాన్ని తీసుకొని రామలక్ష్మి, రఘురాం ఇద్దరు హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. డాక్టర్ త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని రఘురాం, రామలక్ష్మి ఏడుస్తూ చెబుతూ ఉంటారు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఆద్య ట్రీట్మెంట్కి అస్సలు సహకరించదు. అప్పుడు డాక్టర్ ఏమైందమ్మా ఏమైంది అని ప్రశ్నిస్తూ ఉంటే, నేను మా పెద్దనాన్నతో మాట్లాడాలి, మా పెద్దనాన్నతో మాట్లాడిన తర్వాతే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను, లేకపోతే చేయించుకోనని ఆద్య తెగేసి చెబుతుంది. సిస్టర్ ఏమైంది సిస్టర్, ట్రీట్మెంట్ చేస్తున్నారా ఏంటి సిస్టర్ ఇలా వచ్చారు అని రఘురాం ప్రశ్నిస్తూ ఉంటే, ఆవిడ మీతో ఏదో మాట్లాడాలంట, మీతో మాట్లాడిన తర్వాతే ట్రీట్మెంట్ చేయించుకుంటారంట, మీరు ఒకసారి త్వరగా లోపలికి రండి, ఆవిడతో మాట్లాడండి అని సిస్టర్ చెప్పడంతో అలాగే అని రఘురాం లోపలికి వచ్చి, అమ్మ ఆద్య నువ్వు ముందు ట్రీట్మెంట్ చేయించుకో, నాతో ఏం మాట్లాడాలన్నా తర్వాత మాట్లాడదులే అని రఘురాం చెబుతూ ఉంటే, లేదు పెద్దనాన్న నేను ఇప్పుడే మాట్లాడాలి అని ఆద్య అంటుంది. మరి ఏంటో చెప్పమ్మా అని రఘురాం అంటాడు. చూడు పెద్దనాన్న, చనిపోయేటప్పుడు ప్రాణాలు కోల్పోయేటప్పుడు ఎవరు కూడా అబద్ధాలు చెప్పరు కదా అని ఆద్య అంటే, ఇప్పుడు ఆ ముందు ట్రీట్మెంట్ చేయించుకో అని రఘురాం చెబుతూ ఉంటే, నన్ను మాట్లాడనివ్వండి పెద్దనాన్న, నేను ఆ రోజు అలా మాట్లాడాల్సి వచ్చింది, మీరు ఎక్కడ పెద్దమ్మకి దూరం అయిపోతారో, మీరు పెద్దమ్మ ఎప్పటికీ కలిసి ఉండాలి అని నేను అలా మాట్లాడానే కానీ వేరే ఉద్దేశంతో నేను మిమ్మల్ని మీతో మాట్లాడలేను పెద్దనాన్న, దయచేసి ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకోండి అని ఆద్య చెబుతూ ఉంటే, అమ్మ ఆద్య నీ మాటలు నేను నమ్ముతున్నాను, నువ్వు వేరే ఉద్దేశంతో అనలేదు, ఇప్పటికైనా ట్రీట్మెంట్ చేయించుకో అని రఘురాం అంటాడు. పెద్దనాన్న మీరు పెద్దనాన్న ఎప్పటికీ కలిసి ఉండండి, మీరు తిరిగి వస్తారు అని నాకు మాట ఇవ్వండి పెద్దనాన్న అని ఆద్య అంటుంది. మీరు నా మాటలు నమ్ముతున్నట్లయితే నాకు మాట ఇవ్వండి పెద్దనాన్న, నాకు మాట ఇవ్వండి అని చెయ్యి చాచి మరీ అడుగుతూ ఉంటుంది. అప్పటికి రఘురాం ఆలోచిస్తూ ఉంటే వెంటనే రామలక్ష్మి రఘురాం చేతిని తీసి ఆద్య చేతిలో పెడుతుంది. ఇదిగో మాట ఇచ్చేశారు అని రామలక్ష్మి చెబుతూ ఉంటుంది. అలా రఘురాం మాట ఇచ్చేశారు అని ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఆద్య కోలుకుంటుందా? ఆద్య శ్రీను మధ్య ఉన్న మనస్పర్ధాలు కూడా ఎలా తొలగిపోతాయి అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్.